న్యాయస్థానం మీద కూడా వాళ్ళకి ఆ గౌరవం లేకపోతే, రాజ్యాంగం మీద గౌరవం లేకపోతే, ఈరోజు మిలాఖత్ రాజకీయాలు చేసే అలవాటు ఉన్న కాంగ్రెస్ నాయకులు అదే మాట్లాడతామంటే ఏం చెప్తారు?
కాంగ్రెస్ brs సమిష్టి విజయం అంటున్నారు కవిత బెయిల్ అనేది బండి సంజయ్ అంటూ ఆరోపిస్తున్నారు.
కవిత్వాలు సృష్టించి మాట్లాడుతా అనేటోళ్ళకి వార్తల్లో ఉండటానికి కొంతమందిని మాట్లాడతారు, ప్రజలలో ఆకర్షించడానికి కొంతమందిని మాట్లాడతారు, కానీ వాస్తవాన్ని మాత్రం విస్మరిస్తారు. ఇవాళ న్యాయస్థాన పరంగా అక్కడ ఏ ఆధారాలు లేవని చెప్పేసి ఒక రాజ్యాంగబద్ధ కనీసం పట్టించుకోలేదు. ఈరోజు ఏదో అదృష్టవశాత్తు అటు మహారాష్ట్రలో, కర్ణాటకలో వర్షాలు పడటం వలన ఆ భారీ వర్షాల కారణంగా ఈరోజు డ్యాములు నిండినాయి, నీళ్ళు వస్తున్నాయి. కాలం వెనక్కి పోయింది. అయినా కనీసం పోసుకున్న నారుకు నీళ్లు పెట్టుకోవడానికి ఏ టైంకి కరెంట్ వస్తుందో, ఏ కరెంటు ఎప్పుడు పోతుందో తెలియని అయోమయ పరిస్థితులలో ఈరోజు పరిపాలన కొనసాగుతుంది. విష జ్వరాలతో ప్రజలు బాధపడుతూ ఉన్నారు. రుణమాఫీ రుణమాఫీ అని చెప్పి సంకలు గుద్దుకొని డ్యాన్సులు చేసిన రేవంత్ రెడ్డి మరి రుణమాఫీ 15వ తారీఖు పూర్తిగా అయినట్టు చెప్పిండు. ఈరోజు మరి వాళ్ళు ప్రైవేట్ హాస్పిటళ్ళు ఇది ఆసరాగా తీసుకొని సొమ్ము చేసుకుంటున్నాయి, ప్రజల జేబుల్ని గుల్ల చేస్తూ ఉన్నాయి. ఒకవైపు వ్యవసాయ సీజన్ మొదలైతే కరెంట్ ఎప్పుడు వస్తుందో, ఎప్పుడు వస్తుందో, ఎప్పుడు పోతుందో తెలియని అయోమయ పరిస్థితి ఈరోజు రైతాంగానికి ఉంది. నీళ్లు లేక నిన్న మొన్నటి వరకు ఈ వర్షాలు పడకముందు నాగార్జున సాగర్ నుంచి పోలీసు బలగాల్ని కాపలా పెట్టి గ్రామ పంచాయతీ సిబ్బందిని కూడా వాడుకొని ఈ నల్లగొండ, సూర్యాపేట జిల్లాలో ఉన్న నియోజకవర్గాలకి నీళ్ళు ఇవ్వకుండా ఈ సరిహద్దును దాటించి ఖమ్మం జిల్లాకి తీసుకుపోతూ ఉంటే తుమ్మల నాగేశ్వరరావు గారు మంచినీటి పేరు మీద కనీసం ఇక్కడ ఇద్దరు మంత్రులు ఉండి రైతాంగం గురించి పెదవి విప్పలేదు, పల్లెత్తు మాట్లాడకుండా ఇన్ని రోజులు జైల్లో పెట్టారు. ఇన్ని రోజులైనా కనీసం మీరు దానికి సంబంధించిన ఆధారాలు, రుజువులు ఏం చేయలేకపోయారు. ఇది కక్షపూరితంగా చేసిన పనే అని చెప్పేసి న్యాయమూర్తి గారి స్వయంగా అధికారులను మందలించడం జరిగింది. కేవలం కక్ష సాధింపు చర్యలలో భాగంగానే కవిత గారిని అరెస్ట్ చేయడం జరిగింది. ఈరోజు రాజకీయ ఆరోపణలు కూడా brs నాయకుల మీద ఆరోపణలు చేసే ప్రయత్నాలు అటు బీజేపీ నాయకులు, కాంగ్రెస్ నాయకులు చేస్తూ ఉన్నారు.
brs బీజేపీలో
brs పార్టీని చూసి, ప్రజాబలాన్ని చూసి జీర్ణించుకోలేని వాళ్ళు కంట్లో నలుసులెక్క అవుతుందనే ఉద్దేశంతో కలలు కంటున్నారు. కానీ అది కలగనే మిగిలిపోతుంది తప్ప ఎవరితోని మేము పొత్తు పెట్టుకోవటము, మెర్జి కావటం అనేది ఇప్పుడు జరిగే పని కాదు.
మెర్జ్ అయింది కాబట్టే.
ఇవాళ కాంగ్రెస్ నాయకులు మామూలుగా విముక్తైన వాళ్ళందరూ కూడా న్యాయస్థానాలను కూడా తప్పుపట్టే పరిస్థితి వస్తే పొంతనలేని సమాధానాలతో ఇవాళ రైతాంగాన్ని నడిరోడ్డున పడేసిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వం. మరి రుణమాఫీ 15వ తారీఖు ఆగస్టు అని చెప్పి 100 రోజులలో చేస్తా అని చెప్పేసి అధికారంలోకి రాగానే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిందంటే వెంటనే రైతులకు విముక్తి కలుగుతుందని చెప్పి చెప్పిన రేవంత్ రెడ్డి గారు రుణమాఫీ గురించి 100 రోజులు పోయి ఆగస్టు 15వ తారీఖు కటాఫ్ డేట్ పెట్టినప్పుడు మరి.